హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ToliEkadashi రాబోతుంది కదండి. మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైన జొన్న పేలాలతో పేలాల పిండి ప్రిపేర్ చేసి మనం నైవేద్యంగా సమర్పిస్తాం కదా. ఆ జొన్న పేలాలతో పేలాల పిండి ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. మా వైపు అయితే ఈ పేలాలతో పేలాల పిండి ప్రిపేర్ చేసి బెల్లం యాలకులు కూడా యాడ్ చేసి దేవుడికి నైవేద్యంగా సమర్పిస్తామన్నమాట. ఇలాగా ఉన్నాయి కదండి, ఇలాగా జొన్న పేలాలు ప్రిపేర్ చేసి బెల్లం మిక్స్ చేసి పేలాలతో ఇలా పిండి ప్రిపేర్ చేస్తాము. టేస్ట్ చాలా బాగుంటుంది.
సీజన్ చేంజ్ అవుతుంది కదా, వర్షాలు కూడా కురుస్తున్నాయి. ఈ టైంలో దీన్ని తీసుకోవటం వల్ల ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది, డైజెస్టివ్ ఇష్యూస్ కూడా రాకుండా ఉంటాయి.
దీన్ని ప్రిపేర్ చేసే విధానం చూసేద్దాము మరి. ఇలాగా ఇందులోని రాళ్ళు ఏమైనా వేస్టేజ్ ఏమైనా ఉంటే మనం తీసేసుకుని క్లీన్ చేసేసుకుని కప్పులో పోసుకుందాం.
ఈ జొన్నల్లో లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉండటం వల్ల డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఇవి తీసుకుంటే చాలా మంచిది. వీటిల్లో ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల ఈజీగా డైజెస్ట్ అవుతుంది.
ముందు స్టవ్ వెలిగించి గిన్నెలో కొన్ని నీళ్లు తీసుకుని వీటిని ముందు బాయిల్ చేసుకోవాలి. వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా ఈ కప్పు జొన్నల్ని దీనిలో యాడ్ చేసుకోవాలి. ఇలా పైన వచ్చిన పైకి తేలినవి తీసేసుకోవాలి. ఎక్కువ బాయిల్ చేయకుండా ఇలాగా ఒక్క పొంగు వస్తే సరిపోతుంది. చూడండి, ఇలాగా ఒక్క బాయిల్ అయితే సరిపోతుంది. చూడండి ఇలాగనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని ఒక స్ట్రైనర్లో స్ట్రెయిన్ చేసేసుకుందాం. వాటర్ అంతా స్ట్రెయిన్ అయిపోయిన తర్వాత దీన్ని కాటన్ క్లాత్ మీద వీటిని పల్చగా స్ప్రెడ్ చేసేసుకుని ఇలాగా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకుని ఒక గంట గంటన్నర దీని ఉన్న తడంతా పోవాలన్నమాట. గంట గంటన్నర ఇలా వదిలేస్తే ఇవి చక్కగా ఆరిపోతాయి. అప్పుడు మనం పేలాలని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం బాయిల్ చేసుకుని తడి లేకుండా ఆరబెట్టుకున్నాం కదా ఇవి జొన్నలు. ఇప్పుడు వీటిని మనం పేలాలు చేసి ఒక అడుగు మందంగా ఉన్న కడాయిని తీసుకుందాం. ఇది స్టవ్ వెలిగించుకుని మనం తీసుకున్న కడాయి హీట్ ఎక్కింది. ఇప్పుడు తీసుకున్న వాటిలో ఒక గుప్పెడు తీసుకుని, ఎక్కువ క్వాంటిటీలో వేయకూడదండి, తక్కువ తక్కువే వేసుకోవాలి. ఇలాగా ముందు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం లిడ్ క్లోజ్ చేసేసుకోవాలన్నమాట.
సౌండ్ వింటున్నారా? చూసారా? దీన్ని ఎక్కువసేపు ఉంచితే మాడిపోతాయి. ఇంకో గుప్పుడు పోసుకుందాం. అర నిమిషం పాటు ఫ్రై చేయాలి.
ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. హీట్ తగ్గినప్పుడు హైలో పెట్టుకుని మళ్ళీ లో టు మీడియంలో పెట్టుకుంటూ వీటిని వేయించుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. మా చిన్నప్పుడు అమ్మ మట్టి పెంకులో వేయించి రోట్లో దంచి ప్రిపేర్ చేసేది. ఆ టేస్ట్ నేను ఇప్పటికీ మర్చిపోలేదండి. దీన్ని ప్రిపేర్ చేసుకోవటం వల్ల అటు ఆధ్యాత్మికంగానే కాకుండా ఆరోగ్యపరంగా కూడా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి మీరు తప్పకుండా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
చాలా బాగా వచ్చినాయి కదండి పేలాలు, ఇంత తెల్లగా చక్కగా వచ్చాయి. ఇప్పుడు మనం దీంతో పేలాల పిండి ప్రిపేర్ చేసుకుందాం. మనం ఈ కప్పుతో, చిన్న కప్పుతో తీసుకున్నాము జొన్నలు. చూడండి ఎంత పెద్ద కప్పు వచ్చినాయో. ఒక కప్పు జొన్నలకి ఒక కప్పు బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. తీపి ఇంకా కాస్త కావాలి అనుకున్న వాళ్ళు మరి కాస్త యాడ్ చేసుకోవచ్చు. మరి మెత్తటి పౌడర్లా కాకుండా బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. చూపిస్తాను నేను మీకు. చూడండి, ఇలాగ బరగ్గానే ఉండాలి, మరీ మెత్తగా ఉండకూడదు. మెత్తగా ఉంటే అసలు ఏం బాగోదు. అంతా కూడా దీనిలోకి తీసుకుందాం.
గ్రైండ్ చేసుకునేటప్పుడే 6 యాలకుల్ని దీంట్లో యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకుంటున్నాను. దీనివల్ల మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. దీంతో పాటు బెల్లం కూడా గ్రైండ్ చేసేసుకుందాం. ముందు కాస్త పిండిని యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకుంటే ఇదంతా చుట్టుకుపోకుండా ఉంటుంది. ఇది గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్నంతా ఒక బౌల్లోకి తీసుకుని బెల్లం అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకుని దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి తీసి పెట్టుకున్నామంటే 1 వీక్ వరకు చక్కగా నిల్వ ఉంటుంది. లేకపోతే నెయ్యి యాడ్ చేసుకుని లడ్డూలా కూడా ప్రిపేర్ చేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. మన తొలి ఏకాదశి స్పెషల్ ప్రసాదం జొన్నలతో పేలాల పిండి రెడీ అయిపోయింది. ఇప్పటి వరకు ఈ పేలాల పిండి ప్రిపేర్ చేసుకోకపోతే ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసుకున్నా కూడా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించిన విధంగా చేస్తే. వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.